వాళ్ళ అత్తయ్య అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక పార్థుకైతే భాను దగ్గరుండి వడ్డిస్తూ ఉంటుంది. అలా వాళ్ళ బామ్మ చెప్పినట్లుగా పార్థుకి భాను వడ్డిస్తూ ఉండగా పార్థు అయితే తినడానికి రెడీ అవుతూ ఉంటాడు. ఇక భాను అయితే అన్ని దగ్గరుండి వడ్డిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ బామ్మ కాస్త అయితే కొంచెం భయంగా చూస్తూ ఉంటుంది. పార్థు అయితే భాను పెట్టిన భోజనాన్ని అయితే చాలా ఇష్టంగా తినడానికి అయితే మొక్క చూపిస్తూ అలా అన్నం కలుపుకొని తింటూ ఉంటాడు. ఇక భాను అయితే అలా పార్థు తింటున్న ఆకు కాస్త అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక పార్థు అయితే పప్పు అవన్నీ అయితే కలుపుకొని తింటూ ఉంటాడు. అది చూసి భాను కొంచెం అలా చూస్తూ ఉంటుంది. పార్థు అలా తింటూ ఉంటే వాళ్ళు అక్కడే ఉన్న వాళ్ళ అమ్మ అందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక పార్థు అయితే అలా తింటూ ఉంటాడు. ఇక పార్థు తిన్న తిండిని చూసి భాను అయితే ఏంటి ఈ ఆకులో నేను మళ్ళీ తినాలా అని అయితే చూస్తూ ఉంటుంది. ఇక వంటలు చాలా బాగున్నాయి అని చెప్పేసి పార్థు అయితే అలా తినేస్తూ ఉంటాడు. ఇక పార్థు తినడం చూసి భాను అయితే చాలా భయపడుతూ ఉంటుంది. ఏంటి ఇలా తింటున్నాడు, మళ్ళీ అదే ఆకులో నేను తినాలా, ఏం కర్మరా బాబు నాకు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తిండిని చూసి భయపడుతూ ఉంటుంది పార్థుని తిండి తీరుని చూసి. ఇక ఏం చెయ్యాలి, ఎలా ఎస్కేప్ అవ్వడానికి కూడా నాకు ఛాన్స్ లేదు అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక పార్థు కంప్లీట్ చేసి స్వీట్స్ అయితే తింటూ ఉంటాడు. ఏంటి ఇంత ఘోరంగా తింటారా, అందులో మళ్ళీ నేను తినాలా అని చెప్పేసి అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక బామ్మ అయితే అలా చూస్తూ ఉంటుంది భాను వైపు, పార్థు వాళ్ళ వైపు. ఇక అలా చూసేసరికి అంతా అయిపోయింది అని చెప్పేసి పార్థు అయితే నీళ్ళు లాస్ట్ స్వీట్స్తో కంప్లీట్ చేస్తూ నీళ్ళు తాగడానికి అయితే రెడీ అవుతూ ఉంటాడు. ఇక అయిపోయింది నా పని అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళబోతూ ఉంటాడు. ఇక అమ్మో నేను ఈ ఆకులో ఎలా నేను తినాలి అని అయితే చాలా భయపడుతూ అసహించుకుంటూ ఉంటుంది. సరే బామ్మ నేను వెళ్తాను అని చెప్పేసి హ్యాండ్ వాష్కి అయితే పార్థు వెళ్తూ ఉంటాడు. అలా భానుకి చెప్తూ బయటకు వెళ్తూ ఉంటాడు. అలా చెప్పగానే భాను అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఏంటే అలా చూస్తూ ఉండిపోయా, వెళ్ళు వెళ్ళి వాడి చేయికి నీళ్ళు పోయి వెళ్ళు అని గట్టిగా అనేస్తూ ఉంటుంది. అలా అనగానే సరే బామ్మ అనేది అంటూ ఉంటుంది. అలా సరే బామ్మ అని చెప్పేసి భాను అనేసరికి పార్థు వెనకాతల పరిగెడుతూ ఉంటుంది. సరే అని చెప్పేసి కంగారుగా వెళ్తూ ఆగండి అని చెప్పేసి అయితే భాను అయితే పార్థు వెనకాతల వెళ్తూ ఉంటుంది.